మహిళా క్రికెట్ వరల్డ్ కప్ విజేత టీమిండియా క్రికెటర్ శ్రీచరణికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారీ నజరానా ప్రకటించారు. శ్రీచరణికి రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు బహుమతి ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. అలాగే ఇంటి నిర్మాణం కోసం కడపలో వెయ్యి చదరపు గజాల స్థలం కేటాయిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వంలో గ్రూప్ వన్ అధికారిగా కూడా ఉద్యోగం కల్పిస్తామని సీఎం స్పష్టం చేశారు. సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును, మంత్రి నారా లోకేష్ను క్రికెటర్ శ్రీచరణి మర్యాదపూర్వకంగా కలిశారు. ఉమెన్ వరల్డ్ కప్ గెలిచిన ఆనంద క్షణాలను సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్తో శ్రీచరణి పంచుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ శ్రీచరణిని అభినందించారు. ఉమెన్ వరల్డ్ కప్ గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళల సత్తా చాటారని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారని సీఎం అన్నారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు భారత జట్టుకు అందించాలని ఆకాంక్షించారు. మహిళా క్రికెటర్లు సంతకాలు చేసిన టీషర్ట్ను ముఖ్యమంత్రికి శ్రీచరణి అందించారు. శ్రీచరణితో పాటు ముఖ్యమంత్రిని కలిసిన వారిలో మహిళా క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ కూడా ఉన్నారు. అంతకుముందు గన్నవరం ఎయిర్పోర్ట్లో శ్రీచరణికి మంత్రులు Anitha, Savitha, Sandhyarani, Andhra cricket association president Kesineni Chinni, కార్యదర్శి సానా సతీష్, శాప్ చైర్మన్ రవినాయుడు స్వాగతం పలికారు.